వెనక్కి స్లోగా. హాయ్ అండి, Jaini Santoshi collections చూడండి. మన కొత్త కలెక్షన్, మనకి వీడియోలోకి రాని కలెక్షన్. శారీ ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ అండి. అందరు వాట్సాప్ స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగ్ శారీ. ఈ శారీ వచ్చేసి మనకి కింద మొత్తం అలా వస్తుంది, పైన కింద సాటిన్ బార్డర్ ఉంటుంది. శారీ ఫుల్ ఆఫ్ కలర్ ఇంతే ఉంటుంది. ఇదిగోండి పళ్ళు పార్ట్, పళ్ళు అండి, అది పళ్ళు. శారీ చూడండి, శారీ మొత్తం ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. చూసారా శారీని? ఈ కలర్ ఎంత ఫ్యాషన్ ఇప్పుడు, చాలా చాలా ట్రెండీ కలర్ అండి. దీని బ్లౌజ్ చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎంత చిన్న చిన్నగా వచ్చింది చూడండి. బొమ్మలు మొత్తం కలంకారీ బొమ్మలు వచ్చేసింది. ఎల్లో దాని మీద కాంట్రాస్ట్, శారీ కలర్కి కాంట్రాస్ట్ వచ్చేసిందండి. ఇందులో మనకి కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. free shipping ఉంటుందండి. కాస్ట్ కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కాల్ చేయండి. వాట్సాప్కి నెంబర్ యాడ్ చేసేసుకోండి.